Maa Brindavanam నికి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే ఈ మనీ ప్లాంట్ గురించి. ఇదిగో ఎక్కడ తీగలు అక్కడ గాలి ఎక్కువ అయ్యి అన్నీ ఈడిపోయినట్టు. అప్పుడప్పుడు మనీ ప్లాంట్ వాటికి ఉన్న పండాకులు ఎండాకులు క్లీన్ చేసుకుంటూ ఉండాలంట. చాలా నీట్గా పెట్టుకోవాలి మనీ ప్లాంట్ అనేది. అందుకే ఇది అల్లిద్దామని ఈరోజు వీడియో. మాకు అటు సైడ్ ముందు సైడ్ ఉండేది మనీ ప్లాంటు. జామ చెట్టు పట్టుకొని వేర్లు ఒక్కొక్క ఆకు ఇస్తరాకు అంత ఉండేది. ముందు సైడ్ పోర్టుకు అంతా అల్లుకొని బాగుండేది. మేము ఇంటి పని చేయడం వల్ల అది పోయింది. ఇప్పుడు మళ్ళీ వెనకాల వేసాము, అదే నూరు వరహాల పాదిలో వేసాము. మనీ ప్లాంట్ కింద నేలకు తాకకూడదంట. తాకితే మనకి వచ్చే పాజిటివ్ ఇది కంటే కూడా నెగిటివ్ ఇది వస్తుందంట, ప్రతికూల ప్రతికూల శక్తి అంట. ఇవి మనీ ప్లాంట్ అనేది పైకి అల్లుకున్నట్టే వెళ్ళాలంట. అందుకే ఇది అల్లిస్తున్నాను. ఇది నీట్గా కట్టేసి. ఇంకొకటి మనీ ప్లాంట్ ఆగ్నేయంలోనే ఉంటే మంచిది అన్నారు, కానీ ఇది అల్లించడానికి ఇక్కడ వేసాను. ఆగ్నేయంలో ఉండాలన్నారు కదా, అది కూడా ఒక కుండీలో పెట్టాను, అది కూడా చూపిస్తాను. కనిపిస్తుంది. ఇవి కట్టేసి కొంచెం ఇటు సైడ్ క్లీన్ చేసుకొని చూపిస్తాను. ఈ మనీ ప్లాంట్ అల్లించడం పెద్ద టాస్క్, సర్కస్ లాగా ఉంది నాకు. కట్ చేశాను కదా. ఇదిగో నేను కట్ చేస్తుంది అటు ఆ కుండీలో నుంచి వచ్చిన తీగ ఇక్కడ దాకా వచ్చింది. ఎండలు గాలి పరమట గాలి అంటారు కదా, అవి ఎక్కువ అవడం వల్ల ఆ తీగ రా రేకులకి రాసుకుని ఆ తీగ ఎండిపోయింది. చూస్తున్నారు కదా, ఆ తీగకున్న ఆకులు మాత్రమే కట్ చేసి ఈ తీగల్ని అదొక తాడు కింద యూస్ చేస్తూ అల్లిస్తున్నాను. కనిపిస్తుంది కదా. తర్వాత ఇదిగో పక్షులకి కట్టాము ఈ వడ్లు, అదే పిచ్చుకలు వస్తాయని. కానీ ఒక్కరోజు కూడా రాలేదు. మా ఇంట్లో ఆ మందార చెట్లు అదంతా తిరుగుతాయి కానీ ఇక్కడికి రావు.
ఇదిగో ఆగ్నేయంలో ఉన్నారన్నారు కదా, ఆ కుండీలో ఇక్కడ వేసాము. చూడండి, గోడ పట్టుకొని మనీ ప్లాంట్ ఏర్కి కొంచెం పట్టుకునే ఇది ఉంటే బాగా పెద్ద పెద్ద ఆకులు వస్తాయి చాలా నీట్గా. ఈ గోడ పట్టుకొని బాగా అసలు ఎంత ఫ్లవర్ అదిలాగా వస్తుంది, బొకేలాగా. ఇంకో ఇటు నుంచి ఇది అటు నుంచి అటు అల్లిద్దాం అనుకుంటున్నాను. ఇలాగే మంచి మంచి వీడియోస్ చేయాలని మీరు చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి ప్లీజ్.